అక్రమంగా గోవులు తరలిస్తున్న లారీని పట్టుకున్న పోలీసులు. వివరాల్లోకి వెళితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో లారీలో అక్రమంగా తరలిస్తున్న గోవులను ఎస్ఐలు నాగభిక్షం, రాజేశులు పట్టుకొని కేసు నమోదు చేశారు. శనివారం మధ్యాహ్నం ఆయన పోలీస్ స్టేషన్లో మాట్లాడుతూ విశ్వసనీయ సమాచారం మేరకు శనివారం ఉదయం లారీలో అక్రమంగా తరలిస్తున్న గోవులను పట్టుకున్నామని తెలియజేశారు. వెటనరీ సిబ్బంది గోవిందరెడ్డి పశువులకు వైద్య పరీక్ష నిర్వహించి శనివారం మధ్యాహ్నం పాల్వంచ అన్నపూర్ణ గోశాలకు అప్పగించినట్లుగా తెలియజేశారు. అక్రమంగా గోవులు తరలిస్తే సమాచారం ఉంటే పోలీసులకు తెలపాలని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
ఇది మగది. ఇది ఆవు సార్. ఇది ఆడది, ఇది మగది. ఇది మగది.